జగన్మోహన్ రెడ్డి గారి అద్భుతమైన పొలిటికల్ స్ట్రాటజీ బీసీ మంత్ర, ఇది గనక వర్కౌట్ అయితే నూట యాభై సీట్లు గ్యారంటీ అంటున్నాయి కొన్ని సర్వేలు. ఇప్పటికే సామాజిక న్యాయం పేరుతో మొత్తం మార్పులు చేర్పులు చేస్తున్నారు. త్వరలోనే జనవరిలో పూర్తిగా నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించడంతో పాటు యాభై శాతం బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం, అందులో ముప్పై ఐదు నుంచి నలభై శాతం మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారు అనేది ఆ పార్టీ నుంచే వినిపిస్తున్నమాట. ఓపెన్గానే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నమాట. ఈ లెక్కను చూసుకుంటే కనుక అంటే ప్రధానంగా బీసీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్లో అని లెక్కలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఓటు బ్యాంక్ని, మహిళా ఓటు బ్యాంక్ని కనుక పూర్తిగా తమ వైపుకు తిప్పుకుంటే కనుక ఖచ్చితంగా గెలుపు ఖాయం. గెలుపు ఖాయం అవడమే కాదు, ఆయన why not one seventy five అని టార్గెట్ పెట్టుకున్న నూట యాభై స్థానాల్లో అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అంటున్నాయి కొన్ని సర్వేలు. అదే కనుక జరిగితే మరి ఇక్కడ టీడీపీ, Janasena వీళ్ళందరూ కలిస్తే ఇంకా మిగిలిన ముప్పై సీట్లే పంచుకుంటారా, లేదంటే ఆ సర్వేలు ఏమన్నా తప్పు అవుతాయా, అంచనాలు తారుమారు అవుతాయా అంటే ఇదే సామాజిక సమీకరణాలు, ఇవే లెక్కలు, ఇవే ఈక్వేషన్స్ టీడీపీ Janasena కూడా ఫాలో అయితే మేబీ అవన్నీ తారుమారు అవ్వచ్చేమో. అందుకే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తిని పిలిచి సలహా అడిగారేమో అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఏది ఏమైనా బీసీ మంత్ర ఎంతవరకు పనిచేస్తుంది? Why not one seventy five, one fifty to one seventy five మధ్యలో నిజంగా వైసీపీకి మళ్ళీ సీట్లు దక్కుతాయా చూద్దాం.